జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् సూత మహర్షి సౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని వినిపిస్తూ ఉన్నారు మహర్షిలా అంటూ ఉన్నాడు ఓ మహర్షులారా పరీక్షిత్తు కలిపురుషుడితోని మాట్లాడుతూ ఉన్నాడు ఏమంటున్నాడంటే ఓ కలిపురుష ఈ దేశము బ్రహ్మావర్తము ఇక్కడ ధర్మము సత్యమే సాగాలి ఇక్కడ వేదధర్మాన్ని పాటించేవారే ఉండాలి ఇక్కడ వేదధర్మాన్ని పాటించేటటువంటి వారు ఏం చేస్తున్నారో తెలుసిన యజ్ఞములతో యజ్ఞపురుషుడైనటువంటి పరమపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు అందుకని ఇక్కడ నువ్వు నవర్తితవ్యం ఉండడానికి వీల్లేదు ఓ కలిపురుష యజ్ఞముల చేత భగవానుడు ఆరాధింపబడి ఆ విధంగా పరమాత్మ లోకులందరికీ కావలసినటువంటి సుఖాన్ని శాంతిని అనుగ్రహిస్తూ ఉన్నాడు ఆ భగవానుడు యజ్ఞముల చేత తృప్తి చెంది లోకులకు కావలసినటువంటి కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తూ ఉన్నాడు ఆ భగవానుడే అందరి లోపల వెలుపల వ్యాపించి నారాయణుడిగా అందరినీ కాపాడుతూ ఉన్నాడు హో కలిపురుష ఆ రకంగా వైదిక ధర్మాన్ని పాటిస్తూ ఉండేటటువంటి దేశములో నువ్వు ఉండడానికి వీల్లేదు వెంటనే ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపో అని పరీక్షిన్ నరేంద్రుడు కలిపురుషుడితో అంటూ ఉంటే అప్పటికే పరీక్షిత్తు చేతిలో పెద్ద చే కత్తి ఉండటం వల్ల ఈ కలిపురుషుడు అనుకుంటూ ఉన్నాడు ఆ రకముగా కత్తితో ఉండేటటువంటి పరీక్షిత్తు యమపాసము పట్టుకున్నటువంటి యముడిలాగా కలిపురుషుడికి కనిపిస్తూ ఎక్కడ తనని శిక్షిస్తాడేమో అనేటటువంటి భయముతోని అప్పుడు కలిపురుషుడు పరీక్షి నరేంద్రుడితోని ఇలా అంటూ ఉన్నాడు భయపడుతూ హే సార్వభౌమ నేను నీ ఆజ్ఞానుసారమే ఇంకా ఎక్కడికైనా వెళ్ళి జీవిస్తా ఎక్కడికి వెళ్ళినా నీ ఆజ్ఞని పాటిస్తూ ఉంటా ఎందుకంటే ఎక్కడ చూసినా నువ్వు నాకు జగదీశ్వరనీయడిదము తోడ తరచు గమెరయన్ ఎక్కడ చూసినా నువ్వే ధనుర్బాణాలు పట్టుకొని పెద్ద కత్తి పట్టుకొని కనిపిస్తూ ఉంటావు అందుకని నువ్వు చెప్పిన చోటే ఉంటా నువ్వు చెప్పిన నువ్వు ఇచ్చినటువంటి శాసనాన్ని పాటిస్తూ పాలిస్తూ నువ్వు ఉండమన్న చోటే ఉంటా నీకు భయపడుతూనే ఉంటా నాకు ఒక స్థలాన్ని నిర్దేశించి చెప్పవా అని కలిపురుషుడు పరీక్ష నరేంద్రుడిని అడుగుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ